హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో దివాళీ స్పెషల్ ఈవెంట్ అయితే జరగబోతుంది. ఇక దీంట్లో మంచి మంచి గేమ్స్ అయితే ఉండబోతున్నాయి కదా. ఇక ఆ గేమ్స్ కూడా గంప కింద కోడిపెట్ట. ఆ కోడిపెట్టలు ఎవరో కాదు, అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలే కోడిపెట్టల్లాగా వీళ్ళైతే పెద్ద పెద్ద గంపల్లాంటివి తీసుకొచ్చేసి అందులో వీళ్ళంతా కూర్చుని ఉంటే ఎవరు జడ్జ్ చేస్తారో తెలుసా? మన హరి అండ్ అవినాష్, వీళ్ళిద్దరూ జడ్జెస్ అంట. ఇక వీళ్ళిద్దరినీ సైడ్కి పంపించేసి ఒక్కొక్కరు ఒక్కొక్క బుట్టలో కూర్చుని ఉంటారు. వీళ్ళని వీళ్ళు కనిపెట్టాలి. అది కూడా ఎలాగా? జస్ట్ ఏమీ చూడకుండా జస్ట్ వాళ్ళ హృదయంతో దాన్ని కనిపెట్టాలి. ఇది పాసిబులేనా అంటారా? చూద్దాం ఎవరెవరు ఏం చేశారో. ఇక మన అవినాష్ అయితే అస్సలు చెప్పనక్కర్లేదు కదా, ఏ విషయాన్నైనా కామెడీ చేయడంలో కింగ్ అనే చెప్పుకోవచ్చు అవినాష్ని. ఇక అలాగే రోహిణి కూడా ఉంది కాబట్టి రే ఏ గంప కింద కదులుతూ ఉంటుందో అదే రోహిణి అయింటుందని చెప్పేసి వీళ్ళు ఐడెంటిఫై చేస్తారనమాట. సో అవినాష్ అయితే రెండింటిని అనుకుంటాడు. ఇక హరి వచ్చేసి లేదు లేదు ఇదిగో ఇదే కదులుతుంది కాబట్టి ఇదే రోహిణిది అయింటుంది, ఎందుకంటే ఆమె కామ్గా కూర్చోలేదు కదా, దాంట్లో పట్టదు కదా అన్నట్టుగా ఈ యొక్క హరి అయితే చెప్తూ ఉంటాడు. సరే మొత్తానికి హరి అయితే కనిపెట్టేస్తాడు రోహిణిని. దానికి ముందే సరే ఈ గంపలో ఏముందో నేను వెళ్తాను లోపలికి అని చెప్పేసి అవినాష్ని ఆ గంపలోకి తోస్తే ఇక రోహిణి వాడిని కూడా లాగేస్తుంది ఆ గంపలోకి. ఇక వీళ్ళిద్దరూ ఆ గంప కింద కూర్చొని ఉంటే పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు మన అవినాష్. అంటే అక్కడ ఏదో జరిగిపోతున్నట్టుగా, అక్కడ ఏమీ జరగదన్న విషయం అందరికీ తెలిసిందే కదా. వీళ్ళిద్దరూ కామెడీ చేసేవాళ్లే కాబట్టి చాలా అంటే జోవియల్గా బాగా ఉంటారు కాబట్టి సో వాళ్ళకి అలా వర్కౌట్ అవుతూ వస్తూ ఉంటుంది. అంటే ఎవరైనా కామెడీ చేసినప్పుడు పక్కన వాళ్ళు కూడా రిసీవ్ చేసుకునే వాళ్ళు ఉన్నప్పుడు నిజంగా ఆ కామెడీ సూపర్గా ఉంటుంది కాబట్టి వీళ్ళిద్దరి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇక పెద్ద పెద్దగా అరుస్తుంటే ఇక మన హరి అలాగే శ్రీముఖి వచ్చేసి ఆ గంపని ఎత్తేస్తారు త్వరగా, అమ్మో లేకపోతే మా అవినాష్కి ఏమైపోతుందో ఈ రోహిణి వల్ల అని చెప్పేసి బయటికి లాగుతారు. ఇది నన్ను లోపలే పెట్టి చంపేసేటట్టుంది అని చెప్పి కాస్త కామెడీ చేస్తారు. ఇక ప్రతి ఒక్కటి హరి అయితే కనిపెడుతున్నాడు కానీ అవినాష్ అయితే వాళ్ళ బ్యాచ్లో ఒక్కరిని కూడా కనిపెట్టలేకపోయాడు అనమాట. ఇక చివరికి ఒకరిని కనిపెడతాడు, ఇది ప్రేరణ అని చెప్పగానే అక్కడ వచ్చేసరికి పవిత్ర కూర్చుని ఉంటుంది. అక్కడ కూడా ఓడిపోతాడు రౌండ్. ఇక హరి మాత్రం చివరికి కుట్టిని మాత్రం భలే కనిపెట్టేస్తాడు. దాన్ని తాగగానే ఏదో మెరుపొచ్చి టచ్ చేసినట్టు ఈ నా గుండె ఇక్కడే ఉంది అన్నట్టుగా కుట్టి అలాగే ప్రియాంక ఇద్దరు దాంట్లోనే కూర్చొని ఉంటే ఇక చివరికి కనిపెట్టేసి రే నువ్వు చూసావా ఒక్కరిని కూడా కనిపెట్టలేకపోయావు, బట్ నేను చూడు నా రౌండ్లో నా బ్యాచ్లో ఉన్న వాళ్ళందరినీ కనిపెట్టాను, ఇదిరా ప్రేమ అంటే ఇదిరా అని చెప్పేసి ఇంకా ఎక్కిరించడం మొదలు పెట్టేస్తాడు. ఇక విన్ అయింది కూడా టాస్క్ హరి వాళ్ళనమాట. ఇక అవినాష్ని అందరూ కలిసి బాగా ఆడుకుంటూ ఉంటారు. సూపర్ ఎంజాయ్ అయితే ఉంటుంది. ఈసారి స్టార్ మా పరివారంలో చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.